ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఘనంగా బాల దినోత్సవ వేడుకలు. నేటి బాలలే రేపటి దేశ భవిష్యత్ వెలుగులన్న మన్యం కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి. నేటి బాలలే రేపటి దేశ భవిష్యత్ వెలుగులని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి అన్నారు. శుక్రవారం జాతీయ బాలల దినోత్సవం సందర్భంగా స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆడిటోరియంలో జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏ పని చేసినా శ్రద్ధతో ఉత్సాహంగా చేస్తే ఫలితాలు అద్భుతంగా ఉంటాయన్నారు. బాలల దినోత్సవంలో అమ్మాయిలదే హవా కనిపిస్తోందని, అలా ఉండటం మంచిదని పేర్కొన్నారు. ప్రతి నెల ఇలాంటి ఉత్సవాలు జరిగేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని చెప్పారు. చేసే ప్రతి పనిలోనూ నెంబర్ 1గా ఉండాలన్నారు. ప్రతి పాఠశాలలోనూ ఆఖరి గంట ఆటపాటలతో పిల్లలు గడిపేలా చేయాలని ఉపాధ్యాయులకు ఆదేశించానని, ఎవరైనా ఆడుకోవడానికి అవకాశం ఇవ్వకపోతే తనకు చెప్పమని పిల్లలకు సూచించారు. బాల్యంలో ఆడుకోకుండా చదువులోనే ఉండిపోతే బాల్యంలో ఉండే మధుర స్మృతులు కోల్పోతారని, అందుకే చదువుతో పాటు మనసుకి ఉల్లాసం ఉండేలా ప్రతిరోజు సంతోషంగా గడపాలన్నారు. భవిష్యత్తులో మీరు చేరుకోవాలనే లక్ష్యానికి తాను అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ శైలజారాణి, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అన్నిట్లోనూ మనం ఎక్కడ ఉండాలి? నంబర్ మన్యం అంటే నంబర్ చదువులోను, ఆటల్లోను, పాటల్లోను, నాటికల్లోను, ఎందులోనైనా సరే ఒకటే. ఏంటి నంబరు? అందుకోసమే నువ్వు నేను వచ్చిన తర్వాత ఒకటి ఖచ్చితంగా పాటించాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేంటంటే రోజంతా మీరు కూర్చొని ఉంటారు, మరి ఎప్పుడు ఆడుకోవాలి? అందుకని లాస్ట్ అవర్ ఖచ్చితంగా ఆడించాల్సిందే, ఒక గంట ఖచ్చితంగా ఆడించాల్సిందే చెప్పాను. మీ టీచర్లు కానీ మీకు ఆడుకునే పర్మిషన్ అయిపోతే నాకు కాల్ చేయండి.